అహం త్వకామస్త్వద్భక్త, నేను ఏ కోరిక లేని నీ భక్తుణ్ణి అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. యస్తు ఆశిష ఆశాస్తి నసభృద్య సవై వణిక్ అని చెప్తున్నాడు. అంటే భక్తుడు అయితే కనుక భగవంతుడిని ఏమీ కోరుకోడు, భగవంతుడి నుండి ఏమీ అపేక్షించడు, కేవలం భగవత్ సేవనే కోరుకుంటాడు, భగవంతుడి యొక్క సుఖాన్ని సంతోషాన్ని అపేక్షిస్తాడు. అట్లానే భగవంతుడు కూడా కేవలం సేవింపబడాలి తప్ప మామా ప్రలోభయ, భక్తుణ్ణి ప్రలోభపరిచి నీకు ఇది ఇస్తాను అది ఇస్తానని చెప్పి వశపరుచుకొని ప్రలోభపరిచి భక్తుడితో సేవలను చేయించుకోడు అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. అంటే భగవంతుడికి భక్తుడి నుండి ఎలాంటి అపేక్ష ఉండదు, భక్తుడికి భగవంతుడి నుండి ఎలాంటి అపేక్ష ఉండదు. ఆయన నుండి ఏదో పొందాలి, ఆయన నుండి ఏదో తీసుకోవాలి, ఆయన నాకేదో చేయాలి అని. భక్తుడు భగవంతుడి యొక్క సుఖాన్ని కోరుకుంటాడు, భగవంతుడు భక్తుడి యొక్క సుఖాన్ని కోరుకుంటాడు. అంటే భగవంతుడు భక్తుడి గురించే ఆలోచిస్తాడు, భక్తుడు భగవంతుడి గురించే ఆలోచిస్తాడు.